హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పాపకి కటింగ్ చేపియాలని మేమైతే తీసుకెళ్తూ ఉన్నాము. ఫస్ట్ ఏమో హ్యాపీగా ఉంది. తర్వాత మేము వచ్చేసి కటింగ్ షాప్కి తీసుకెళ్ళాము. ముందుగానే ఫొటోస్ తీసుకొని తర్వాత దీంట్లో కూర్చోబెట్టారు. ఆల్రెడీ టూ చాక్లెట్స్ ఆల్రెడీ తినేసింది, అందువల్ల హ్యాపీగా చేపించుకుంటా ఉంది. నేనైతే భయపడుతూ ఉన్నానండి. నేనైతే పాపకి అసలు కటింగ్ చేపించుకుంటుందా లేదా, హెయిర్ అంటే చాలా ఇష్టం, కానీ మాకు డ్యూటీస్ ఉండడం వల్ల పిల్లలకి జడలు వేయడము, జుట్లు వేయడము అవన్నీ మాకు చాలా లేట్ అవుతుంది కదండి. అందుకని మేమేం చేసామంటే పాపకి కొంచెం నచ్చజెప్పి తీసుకొచ్చాము. అదేమో బాగా చకచకా చేపించుకుంటుంది. పోయినసారి అయితే నేనే పాప నిద్రపోయేటప్పుడు నేనే చేశానండి. ఇప్పుడేమో కొంచెం హెయిర్ పెరిగిపోయింది, అందుకని చెప్పి వాళ్ళు ఏమంటే ఫస్ట్ నేను కూడా వాటరు ఫస్ట్ ఒక రవ్వ వాటర్ చల్లేసేసి తర్వాత మొత్తం సమానంగా తీసుకొని ఇప్పుడు ఈక్వల్గా చేసేసారు. కానీ షాప్లో చేసేదానికి మనం చేసేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న సిజర్స్ కానీ అవన్నీ టెక్నీషియన్స్ కానీ చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా నచ్చజెప్పి పాపకైతే ఒక పాప అక్కడున్న పాప అయితే నెయిల్ పాలిష్ పెట్టి చాలా చక్కగా చూసుకున్నారు. నేను ఈ మధ్యలో నేను ఐబ్రోస్ అవన్నీ చేపించుకొని వచ్చే లోపల నెయిల్స్కి నెయిల్ పాలిష్ పెట్టించుకుంటూ ఉంది. పాప అయితే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే చాలా భయపడ్డాను, పాప అస్సలు చేపించుకోదు, ఏడుస్తూ వెళ్తుందేమో, ఇంకా ఏమేమి చాక్లెట్స్ కొనియాలో అని భయపడుతూ ఉన్నాను. చూస్తే హ్యాపీగా ఆంటీ దగ్గర పెట్టించుకునేది, రెండు కాళ్ళకి రెండు చేతులకి ఎంత బాగా పెట్టించుకునిందో. అందరికీ thanks చెప్పింది అక్కడున్న వాళ్ళందరికీ. పాపకైతే టూ ఫిఫ్టీ పడిందండి కటింగ్కి, నాకు ఐబ్రోస్కి వచ్చి థర్టీ రూపీస్. ఇదండి బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూసారా.
చెప్పు.
దీనికి రెడ్ కలర్ గౌన్ నేను ఆన్లైన్లో పెట్టాను. తర్వాత ఒక పాట పెట్టు మమ్మీ, నేను డ్యాన్స్ చేస్తాను అంటుంది.
ఏది చూపి. సేమ్ కలర్స్లే.
ఇదండి, ఇది మీషోలో మేము పెట్టాము. రెండు డ్రెస్సులు కలిపి కాంబో ఆఫర్లో వచ్చాయి.
అది ఎత్తుకో, నీది వేసుకో, చూడు ఎలా ఉందో చూసి పట్టి చూడు. ఈరోజు వేసుకోండి. వద్దా? సంతోషమేలే నీ మొహంలో.
సంతోషమేమా.
తింటావా?
పాపకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది.
ఇంకొకటి ఉంది కదా మమ్మీ.